నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో అచ్చం హోటల్ స్టైల్లో ఇడ్లీ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని వాష్ చేసి 2 గ్లాసుల నీళ్లు వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక టమోటో, ఒక 3-4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని కాస్త పసుపు, చింతపండు వేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయ, ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఒక టీ స్పూన్ చొప్పున ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కాస్త జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసి ఫ్రై చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మెంతులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి ఓ టీ స్పూన్ కార పౌడర్ వేసుకొని ఫ్రై చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మరిగేటప్పుడు ఈ సాంబార్ పౌడర్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా.